సో ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, tgpsc ఒక కాన్స్టిట్యూషనల్ బాడీయా లేకపోతే ఒక పొలిటికల్ పప్పెటా? ఎందుకంటే ఈ డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందండి? ఇంట్రీమ్ ఆర్డర్ ఇచ్చింది. Any appointment order is subject to final judgement అని చెప్పినాక కూడా ఎందుకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిండ్రు? ఎందుకంత రష్ మీకు? మీ ఇచ్చిన ఆ తొందరలో మెయిన్స్ స్పెల్లింగ్ మిస్టేక్ చేసిండ్రు అండ్ అగెయిన్స్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ కూడా రాదా? ఇది ఒక కాన్స్టిట్యూషనల్ ఇండిపెండెంట్ బాడీ కదా. మళ్ళీ ఈ రిజల్ట్ డిక్లేర్ చేసడం చేయడంలో ఉన్న అతి ఉత్సాహం జాబ్ క్యాలెండర్ ప్రకటించడంలో ఎందుకు లోపించింది? అండ్ ఈ group one నోటిఫికేషన్ అనేది మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా అదొక తప్పుల తడక. Second time group one cancel అయినప్పుడు బయోమెట్రిక్ రీజన్ వల్ల కోర్టు ఏం చెప్పిందండి? జస్ట్ రీ ఎగ్జామ్ మాత్రమే కండక్ట్ చేయమని చెప్పింది. బట్ రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారు? రీ నోటిఫికేషన్ ఇచ్చి సిక్స్టీ మెంబర్స్ని అదనంగా తీసు సిక్స్టీ పోస్టులు తీసుకొచ్చి రెండు లక్షల మందిని అదనంగా కాంపిటీషన్కి తీసుకొచ్చారు. అంటే ఎవరైతే ఏళ్ల తరబడి నుంచి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మీరు ఏం న్యాయం చేసినట్టు? రీసెంట్గా డిగ్రీ పాస్ అవుట్ పాస్ అవుట్ అయిన వాళ్ళు వచ్చి ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటుంటే ఏళ్ల తరబడి ప్రాణం పెట్టి ఎన్నో సాక్రిఫైజెస్ చేసి ఈ ఉద్యోగమే వాళ్ళ జీవితం అనుకొని ప్రిపేర్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? రేవంత్ రెడ్డి గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్న ఆస్పిరెంట్స్ అందరూ ఇంత ముందుకొచ్చి మాట్లాడుతున్నాము, ఎందుకు మీరు మా విషయాలు కన్సిడర్ చేయట్లేదు? మీరు నేను ఒక మాట అన్నారు, నేను నా ఎన్నికల విషయంలో కూడా నేను ఇంత బాధపడలేదు, కానీ మీ నియామక పత్రాలు వస్తా ఇస్తానో ఇయ్యనో అని మీరు బాధపడ్డానని చెప్పినారు కదా చెప్పినారు కదా మరి ఎందుకండి ఇంతమంది ఇన్ని వేల మంది ఆశలని అడి ఆశలు చేస్తూ కేవలం ఐదు వందల అరవై రెండు మందినే మీరు ప్రా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకే మీరు ఈరోజు పట్టం కట్టిరు? ఇక్కడ ఉన్న వాళ్ళు ఆస్పిరెంట్స్ కాదా? మీకు తెలియదా లోపాలు జరిగినాయని? సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పులో ఎంత డీప్గా అనలైజ్ చేసి అన్ని ఎన్ని లోపాలు ఉన్నాయో అన్ని స్ట్రిక్ట్గా బయట పెట్టినప్పటికీ కూడా మీరు ఎందుకు పెడచెవిన పెడుతున్నారు? ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ అండి. ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ ఉన్నప్పుడు అందులో క్వాలిఫై కాని వాళ్ళని నెక్స్ట్ పేపర్స్ని ఇవాల్యుయేట్ చేయొద్దు అనేది నోటిఫికేషన్ రూల్. కానీ నోటిఫికేషన్ రూల్ని వాయిలేట్ చేస్తూ వాళ్ళ అన్ని పేపర్స్ని ఇవాల్యుయేట్ చేసి జిఆర్ఎల్లో ఎందుకు ఇంక్లూడ్ చేసినారు? అండ్ ఇంకోటి ఏంది, మీరు నిన్న ఫైనలిస్ట్ ఇచ్చినారండి, అందులో మీరు వాళ్ళ నేమ్స్ ఎందుకు మెన్షన్ చేయలే? నాన్ లోకల్ వాళ్ళని రిజర్వ్ కేటగిరీలో ఎట్లా తీసుకున్నారు? ఎన్నో ఎన్నో ఏళ్ళు పట్టిందండి ఈ group one నోటిఫికేషన్ రావడానికి. మళ్ళీ నిజంగా ప్రిపేర్ అయిన వాళ్ళకి మీరు అన్యాయం చేసినట్టే కదా ఈరోజు.